Rakshabandhan ప్రేమ, రక్షణ, విడదీయరాని బంధాల పండుగ. కానీ కొన్నిసార్లు ఇది కేవలం దారం కట్టడం గురించి కాదు. కొన్నిసార్లు ఇది హృదయాలను శాశ్వతంగా కట్టివేయడం గురించి. ఆరవ్ మరియు మీరా కేవలం తోబుట్టువులు కాదు, మారువేషంలో ఉన్న ఆత్మ సహచరులు. అతను ఆమెకు రక్షకుడు, ఆమె రహస్య కీపర్ మరియు ఆమె రోల్ మోడల్. కానీ కాలం మరియు దూరం సాన్నిహిత్యాన్ని తగ్గించడం ప్రారంభించాయి. వరుసగా మూడవ సంవత్సరం ఆరవ్ రాఖీ కోసం ఇంటికి రాలేదు. పని, గడువులు మరియు నగర జీవితం అతన్ని దూరంగా బంధించాయి. మీరా అడగడం మానేసింది. కానీ ఆమె ఎప్పుడూ ఆశలు వదులుకోలేదు. ఆరవ్ మీరా గదిలోకి ప్రవేశించినప్పుడు అతను అదే చిరునవ్వును చూశాడు, కాని ఆమె కళ్లలో కాంతి మసకబారింది. డాక్టర్ మాటలు ప్రతిధ్వనించాయి, ఆమె నెలల తరబడి దానిని దాచిపెడుతోంది.
భయ్యా, నాకు ప్రామిస్ చేయి. ఇది మన చివరి రాఖీ కాదా?
కొన్నిసార్లు పాత్రలు మారుతాయి. కొన్నిసార్లు రక్షణ అంటే ఉనికి, అంటే ప్రేమ. కేవలం మాట్లాడటం కాదు, చూపించడం. ఆరవ్ నిశ్శబ్దంగా ఏడుస్తాడు. అతను పని నుండి సెలవు తీసుకుంటాడు, తిరిగి ఉంటాడు మరియు ప్రతిరోజూ ఆమె కథలను చదువుతాడు. రాఖీ అంటే కేవలం ఒక దారం కాదు. అది జీవితాంతం జ్ఞాపకాలు, వాగ్దానాలు మరియు రక్షణ. మీ తోబుట్టువును ట్యాగ్ చేయండి. ఈ కథనాన్ని షేర్ చేయండి. మరియు ఈసారి అక్కడ ఉండటం మర్చిపోవద్దు.